చెల్లి ఐదు వందలకి వ్యవహారం సెటిల్ అయ్యేట్టుంది కాస్ట్లీ చిల్లరా పైసలు ఏమంటే ఎక్కువ మేడం ఇగో ఏంది అట్లా చూస్తావు నీకోసం బేరం తెచ్చిండే మీ అన్న వంద రూపాయల వజీలు కట్టు ఎవ్వరికి

వచ్చే వచ్చేయి ఏంటిది బజ్జీలు బజ్జీలు తర్వాత ముందు బండెక్కు బండెకాలా ఎందుకు ఎందుకేంటి ఆ లాల్చి చేసుకున్నాడు నీ నైట్ కి మా బావతో బుకింగ్ చేసేసాడు ఇలాంటి నాటు కావాలని మా బావ రేటు కూడా వెనకాలేదు ఇయ్యా రేట్ ఎంత చెప్పిండు ఐదు వేలు ఇయ్యండి మీరు చేసిన పని మాత్రం బాగుండదా పైసలాస్త చూపించి ఆడపిల్లలు కొనేద్దాం అనుకున్నారా మీకునే పోయే కాదు ఎక్కి తినడానికి ఆడపిల్లలు అంటే ఆటో పనులు అనుకున్నారా

చెప్ప సిగ్గు లేదట్రా నువ్వు కూడా అట్లా మాట్లాడతాయి ఎన్ని సైని చూడలే గుడిసెలో ఉండే పోరికి బంగళ ఉండే పోరానికి లింక్ పెడితే క్లైమాక్స్ లా పెండ్ అవుతుంది గట్ల గట్లనే లేని కూడా ఒక పెద్ద అయ్యేసి ఎట్లా పెడదామని ఐడియా చేసిన అమ్మ తోడు చూసినా

నేని కాలేజ్ లో జాయిన్ అయినది నీ కోసం ఈ సంగతి మీ నాన్నగారికి తెలిస్తే తెలిసే అవుతుంది మీ నాన్నగారి ఫ్యాక్టరీలో మా నాన్న వర్కర్ ఓహో అదర్ బండిలో ఓయ్ ఏంది మీద ఉన్నా ఫేస్ మీద ఉన్నా ఎక్కడ ఉన్నావో చూస్కో గట్లన నేను నిచ్చిన బజ్జీ మస్తగలేరా మళ్ళా మిర్చి కరకనన గచ్చినా కారులో తిరగడమే కాదు కారం తినడం కూడా తెలుసు ఇప్పుడు నేను ముద్దు పెట్టుకుంటే అడ్డుకోవడానికి ఎవ్వరూ రారు మీరు మగాలు గారు రాండి చుమ్మా పడతాడు ఎవరు రారు ఫ్రీ షో చూస్తున్నారు చూడని మనది దుర్యోధనుడి స్టైల్ అవమానించడం తప్ప అనుభవించే టైప్ కాదు నా కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెప్పు నిన్ను వదిలేస్తా చెప్పకుంటే ఏం చేస్తావు చూపిస్తాను